Repu shanivaramu. Shanivaram రోజు కేవలం pasupu nillu thulasi akulatho ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, గొడవలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతాము. శనివారం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున pasupu నీరు అలానే thulasi akulatho ఈ విధంగా చేస్తే మీకున్నటువంటి samasyalu ఖచ్చితంగా తీరిపోతాయి. thulasi ఆకులు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. అందుకే ప్రతి శనివారం కూడా thulasi దళాలతో మాలను తయారు చేసి ఆ మాలను వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేస్తే మన కోరికలు తీరిపోతాయి. ఆర్థికంగా, అనారోగ్యపరంగా బాధపడుతున్న వారికి ఆ బాధ నుండి విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగం రాక అలానే విద్యాపరంగా ఏవైనా చిక్కులు, సమస్యలు ఎదుర్కొంటున్నట్టు అయితే వాటి నుండి కూడా ఖచ్చితంగా విముక్తి పొందుతారు. అలానే భార్యాభర్తల మధ్య గొడవలు పదే పదే వస్తున్నట్టు అయితే అలాంటి వారు కూడా ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో కొలిచి వెంకటేశ్వర స్వామి ముందు దీపం పెట్టేటప్పుడు ఆ దీపంలో ఒక్క యాలక్కాయను వేసి దీపాన్ని పెట్టడం వల్ల వారు ఎలాంటి సమస్యల నుండి అయినా బయటపడగలుగుతారు. కష్టాలు ఎక్కువైపోయాయి, కానీ వాటిని తీర్చుకోవడానికి మాత్రం ఎలాంటి పరిష్కారాలు దొరకట్లేదు. మా సమస్యకి పరిష్కారం అనేది లేకుండా పోయింది. అయితే మేము ఏ దేవుణ్ణి కొలిస్తే మా సమస్యల నుండి మేము బయటపడగలుగుతాము? ఏం చేస్తే మాకున్నటువంటి ధనపరమైనటువంటి కానీ, ఆరోగ్యపరమైనటువంటి కానీ, కుటుంబ కలహాలు కానీ వీటన్నింటి నుండి మేము ఎలా బయటపడగలుగుతాము అనుకునేవారు రేపు శనివారం రోజున నేను చెప్పిన విధంగా pasupu నీటి అలానే thulasi ఆకుల పరిహారాన్ని పాటించండి. pasupu అనేది మనకు ఎంత ముఖ్యమైనదో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. pasupu అనేది అందానికి, అలంకరణకి కాకుండా ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. pasupu మన ముఖానికి ఎంతో కాంతిని తెచ్చిపెడుతుంది. ప్రతిరోజు కూడా pasupu పాలల్లో కలుపుకొని తాగడం వల్ల ముఖ కాంతి పెరుగుతుంది. చర్మం పైన మనకు నమ్మలేని మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా వస్తాయి. అలానే ప్రతి శుక్రవారం రోజు పసుపుని శరీరానికి రాసుకొని ఆడవారు స్నానం చేస్తే గనక వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే పసుపులో ఆవు నెయ్యి వేసి ఆ పసుపుని పేస్టులాగా తయారు చేసి ఆ పసుపు పేస్టుతో మన ఇంటి సింహద్వారానికి ఉన్న తలుపుల పైన స్వస్తిక్ గుర్తును వేయడం వల్ల మనకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అని శాస్త్రంలో తెలుపబడింది. విష్ణుమూర్తికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే విష్ణుమూర్తికి కట్టే పట్టు బట్టలు పసుపు కలర్లో ఉంటాయి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే పసుపు రంగు పట్టుబట్టలను కడుతూ ఉంటారు. అలానే పసుపు రంగు పూలను కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇక లక్ష్మీదేవికి అయితే పసుపు అంటే మహాప్రీతికరం. అంతేకాకుండా పార్వతీదేవి పసుపులోనే పుట్టింది అని కూడా శాస్త్రం చెబుతూ ఉంటుంది. ఇక పసుపు అందుకే ఎంత ముఖ్యమైనదిగా ఇప్పటికీ కూడా మనం నమ్ముతూ ఉంటాము. పసుపు కూరల్లో రుచిని పెంచుతుంది. కూర అందంగా కనబడడానికి మంచి కలర్ని కూడా ఇస్తుంది. ఇక ఎన్ని ఔషధ గుణాలు, ఆరోగ్యపరమైనటువంటి గుణాలు ఉన్న ఈ పసుపుతో ఆధ్యాత్మిక పరంగా కూడా ఎన్నో రకాల పరిహారాలు పసుపుతో చేయవచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది. అయితే మరి ఆధ్యాత్మిక పరంలో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. పరిహార శాస్త్రంలో పసుపు గురించి చాలా మంచి పరిహారాలు ఉన్నాయని తెలియజేస్తుంది. ఇక పరిహార శాస్త్రపరంగా, ఆర్థిక పరంగా ఏవైనా ఇబ్బందులు ఉంటే పసుపుతో పరిహారం చేసి పోగొట్టుకోవచ్చు అని పురోహితులు చెబుతున్నారు. మరి రేపు శనివారం రోజున పసుపు నీరు అలానే thulasi akulatho ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా రేపు శనివారం రోజు శుచిగా స్నానాన్ని ఆచరించిన తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో చిటికెడు కంటే ఎక్కువైనా పర్లేదు పసుపుని కలపండి. అలానే అందులో ఒక పదకొండు thulasi ఆకులను వేయండి. అవి శుభ్రంగా కడిగి ఆ ఆకులను పసుపు నీటిలో వేయండి. అలా వేసిన తులసాకు పసుపు నీటిని వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు పెట్టి ఒక పది నిమిషాలు వెంకటేశ్వర స్వామివారి నామాల్ని తలుచుకోండి. అయితే పదకొండు సార్లు వెంకటేశ్వర నామాల్ని తలుచుకొని ఆ తర్వాత ఆ పసుపు నీటిని ఇంట్లో ఉన్న వారంతా కూడా తీర్థంలాగా తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడగలుగుతాము. thulasi ఎంతో ఎన్నో రకాల ఆరోగ్య సమస్యల నుండి మనల్ని బయటపడిస్తుంది. మనకు ఆరోగ్యాన్ని ఎంతగానో పెంపొందిస్తుంది. thulasi ప్రాణవాయువు. తులసిని రోజు తినడం వల్ల జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. పసుపు నీరు తాగడం వల్ల మన ఒంట్లో ఉన్న శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలానే అందం పెరుగుతుంది. అలానే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అంతేకాకుండా మన శరీరంలో అనవసరమైన చెత్తా చెదారం వంటివి ఉంటే కూడా మలినం ద్వారా బయటకు వెళ్ళిపోతాయి. ఎన్ని ఔషధ గుణాలు ఉన్న ఈ పసుపు నీటితో ప్రతి శనివారం కూడా ఇదే విధంగా చేస్తే మీకు సంపద పరంగా, ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా పసుపుని ఇలా ఇంటిల్లిపాతంతా కూడా ప్రతి శనివారం కానీ ప్రతిరోజు కానీ తీసుకోవడం వల్ల వారికి గురుబలం అనేది బాగా పెరిగి వారికి ఏ పనుల్లో కూడా ఆటంకం లేకుండా, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అంతేకాకుండా వివాహం నిశ్చయం కాక ఎవరైనా బాధపడుతున్నట్టు అయితే వారికి గురుబలం చాలా తక్కువ ఉంది అని గుర్తుంచుకోవాలి. ఆ గురుబలాన్ని పెంచుకోవాలి అంటే కూడా ఇలా pasupu నీటితో ప్రతిరోజు కూడా pasupu నీరు thulasi ఆకుని కలుపుకొని తాగడం వల్ల గురుబలం పెరుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా చాలా బాగా రాణిస్తారు. ఇంట్లో ఒక సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. గొడవలు కూడా జరగవు. ఇంట్లో ఎక్కువగా కోపం ఎవరికి ఉంటుందో వారికి కూడా ఇలా ప్రతిరోజు pasupu నీరు అలానే thulasi ఆకులు వేసి ఆ నీటిని ఇవ్వడం వల్ల వారి యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. వారికి కోపం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఇక ప్రతి విషయంలో కూడా వారు అన్ విజయాలను సాధిస్తూ ఉంటారు. ఇక అంతేకాకుండా పసుపుని ఇలా తీసుకోవడం వల్ల శరీరం పైన దద్దుర్లు, చర్మం యొక్క ఇన్ఫెక్షన్స్ వంటివి రాకుండా ఉంటుంది. pasupu యాంటీబయాటిక్ కాబట్టి ఇన్ఫెక్షన్స్ వంటివి, స్కిన్ ఎలర్జీ వంటివి కూడా రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా కూడా అవన్నీ చా డెఫినెట్గా చాలా తొందరగా తగ్గిపోతాయి. ఇలా ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా, అంటే సైన్స్ పరంగా, శాస్త్రపరంగా ఎంతో మేలు చేసే ఈ పసుపుని Repu shanivaram రోజు ఇలా చేసి చూడండి. తప్పకుండా అన్ని విషయాల్లో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.